తోటపల్లిగూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రీవెన్స్ జిల్లా అధ్యక్షులు తలమంచి సురేంద్రబాబు, వైసీపీ మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఒకటని పదనిపించుకోవటం అలవాటైపోయిందని వారు ఎద్దేవా చేశారు. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీకి మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉందని అనవసర రాద్ధాంతం చేస్తున్నారని, సెంట్రల్లో ఉండేది మీ కూటమి ప్రభుత్వమేనని విచారణ జరిపించుకోవచ్చని సవాల్ విసిరారు. మండలంలోని చోటా నాయకులతో అనవసర విమర్శలు చేయించవద్దని హెచ్చరించారు.
మన తోటపల్లిగూడూరు మండలంలో ఒక గ్రామస్థాయి నాయకుడు అనుకోని విధంగా పాపం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఎప్పుడు ఈ 5 సంవత్సరాల్లో మాకు ఎప్పుడు కనపడలా, ఈరోజే ఆయన మేము కొత్తగా చూసాం. అయితే నేను అనుకున్నది ఏంటంటే అన్ని పాములు లేసేయి, ఏలిగి పాము కూడా లేచి ఎందుకు ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆయన కూడా లేచాడు. పాపం రేపు గెలుపు మందేను, మనం మాట్లాడుకుంటే ఎట్టా, మనం మెహర్బానీ పొందాలి ఆయన దగ్గర అని చెప్పి ఆయన లేచి ఈరోజు మాట్లాడాడు. అయితే నేను చెప్పేది ఒకటే, ఈరోజు గత 4 రోజుల క్రితం ఏదో ఎక్కడో ఏదో పార్టీ జరిగిందని, దాని గురించి ఏదో ఒక స్టిక్కర్ ఉండిందని, ఆ స్టిక్కర్ని గురించే ఈయన ఒక పనికి మాలినోడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, ఆ ప్రెస్ మీట్లో పుల్లలు పెట్టి కలిపెట్టి తిట్టించుకునేది అతనికి అలవాటు. ఎప్పుడు కూడా ఏది కూడా ఒకప్పట్లో కరోనా ముందు గురించి ఇట్టే మాట్లాడాడు, తిట్టించుకున్నాడు. మొన్న ఇప్పుడు కూడా ఇదేదో అక్కడేదో స్టిక్కర్ గురించి మాట్లాడాడు, అదే విధంగా తిట్టించుకున్నాడు. ఆయన ఏదో ఆయన మాట్లాడాడు, సరిపోయింది. ఈరోజు ఒక వ్యక్తి మళ్ళీ ఆయన గ్రామ స్థాయి వ్యక్తి గురించి ఆయన ఏదో నీతులు చెప్పటం, సూక్తులు చెప్పటం అంటుంటే మాకు అసలు ఆశ్చర్యం వేసింది, ఏందబ్బా నేను. ఇప్పుడు మా నాయకుడు ఒకటే చెప్పాడు, స్టిక్కర్ ఉండింది, నేనే కేసు పెట్టాను, నేనే ఎఫ్ఐఆర్ బుక్ అయింది, మరి దాని మీద ఆధారాలు వచ్చినప్పుడు మీరు చూసుకోండి, మీరు సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చుకుంటారో, మీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్, మీరు ఎన్డీఏలో ఉండారు, కూటమిలో ఉండారు, మీరు ఇచ్చుకోండి, నేను సపోర్ట్ చేస్తాను, నేనే చెప్తాను. నేను ఒకానొక దశలో నేను నా మీద సిబిఐ కేసు వచ్చినప్పుడు నేనే వేయించుకున్నాను, వేసాను అని నేను సొంతంగా స్వయంగా ఆయనే చెప్పినా కూడా ఇంకా కూడా అనవసరమైన మాటలు, అనవసరమైన వేస్త్రాలు చేయటం అనేది పద్ధతి అయితే కాదు. రెండోది వచ్చి ఈరోజు ఒక ఛాలెంజ్ చేసినాడు మా నాయకుడు, నువ్వు తాగుబోతు కాకుంటే, నువ్వు వ్యభిచారి కాకుంటే, నువ్వు నేను పరీక్ష చేయించుకుందాం మనిద్దరం, నన్ను అన్నావు కదా నువ్వు, మనం పరీక్ష చేయించుకుందాం, ఛాలెంజ్ చేస్తున్నా నేను నెల్లూరుకి అందుకుగా వస్తున్నా అన్నాడు. వచ్చాడు, నెల్లూరులో ఉన్నాడు ఈరోజు. దానికోసంగా నువ్వు ఎక్కడ పోయావు, నువ్వు దాన్ని ఆ సవాల్ని స్వీకరించాలన్నా పడలేదా? నువ్వు ఆ సవాల్ని స్వీకరించి నువ్వు ఆ టెస్ట్ చేయించుకోవాలా, చేయించుకొని ఇదిగో నా మొగతనము, నేను ఆల్కహాల్ తాగలేదు, నేను ఇటువంటి వాటిలో నేను పాల్గొన్నాను అని నీ నిజ నిర్ధారణ నువ్వు నిరూపించుకోవాలా. ఈరోజు మా నాయకుడు రెడీగా ఉన్నాడు. ఆయనకి ఎలాంటి ఇది లేదన్న సంగతి తెలుసు. అది లేదు ఉందో లేదో కూడా నువ్వు అనుకుంటే ఎట్టా, మేము అనుకుంటే కాదనుకుంటే ఆయన చేయించుకొని నీకు ఇస్తాడు రిపోర్టు. అదే కానీ ఆయన వచ్చి నీకు పంపించేది అది మనిషిని, ఆయన నీకు మనిషిని పంపాడు, నువ్వు చేయించుకోవాలా. ఒక నింద వచ్చినప్పుడు, ఒక ఆరోపణ వచ్చినప్పుడు నా మీద ఏదైనా వస్తే నేను నిరూపణ చేసుకోవాలి, కానీ ఆయన పంపించేది ఉండదు. నీ ఇంటికి వచ్చి ఎందుకు పంపిస్తాడు ఆయన? పంపిడు. కాబట్టి నువ్వు ఆ ఛాలెంజ్ స్వీకరించు ముందు. నువ్వు ఎట్టాటోడు అని సంగతి అందరికీ తెలుసు. మళ్ళీ నిన్ను గురించి మాట్లాడి తిట్టించాలనుకొని ఇవాళ పెట్టించారు. నువ్వు అది గమ్మున ఆయన మాట్లాడాడు, నువ్వు మాట్లాడావు, సరిపోయింది. ఈ రోజు నిన్ను తిట్టించేదానికే ఈరోజు ప్రెస్ మీట్ నువ్వు మళ్ళీ పెట్టించుకున్నట్టుంది నాకు చూడ. ఈరోజు నువ్వు ఎందుకు వ్యభిచారివి కాదు, నీ మీద ఇన్ని వ్యసనాలు రాలేదు, నీ మీద ఇన్ని కథనాలు రాలేదు, ఎన్ని కథనాలు రాలేదు కాదు, వచ్చాయి కదా.
ఇప్పుడే చేస్తా ఉండు. ఇప్పుడు ఒక్క నిమిషం చేస్తా ఉండు. ఇప్పుడే బంగారం.
ఏమైనా చూపించమంటావా కథనం? ఆయన కూడా చూపించాడు ప్రెస్ మీట్లో. నువ్వు ఎటువంటి వాడు ఎందుకు తెలుసు, ఎంత నీచుడు అయింది తెలుసు, ఎంత దుర్మార్గుడు అయింది తెలుసు, నువ్వు ఎంత పనికిమాలినోడు అయింది కూడా తెలుసు. నువ్వు గురించి మళ్ళీ మాట్లాడించి మళ్ళీ తిట్టించుకోబాకు. నీకు ఇదే చెప్తున్నాను, నువ్వు సోమిరెడ్డి ఇదే మాట్లాడటం. ఎందుకనంటే నువ్వు సత్యసంధుడు ఏం కాదు. నువ్వు ఆయన చెప్పిందంతా వాస్తవమే, శ్రీనివాస మహల్ సంగతి అంతా వాస్తవమే. ఆయన ఈరోజు పాపం నీతిగా మాట్లాడాడు. ఆయన శ్యామసుందర్ రెడ్డి కోడూరు అంట ఆయన మాట్లాడాడు. కాబట్టి నువ్వు ఆయన మాట్లాడిన మాటలు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఉండేటప్పుడు అంట పెద్ద పేరు ఉండిందంట. అంటే 13,000 రూపాయలు 12,000 రూపాయలు ధాన్యం పుట్టిధర అమ్మితే ఆయన రికార్డు బ్రేక్ మంత్రి అంట ఆయన. ఈరోజు 23, 24, 28,000 ఈరోజు కేఎన్ఎం 1638 28,000 రూపాయలు వడ్లు దాన్ని పుట్టి అమ్ముతుంటే ఈయన మంచి మంత్రి కాదంట. ఆయన 13,000 అమ్మించిన ఆయన మంత్రి మంచి మంత్రి అంట. సిగ్గుండాలా నీకైనా సిగ్గుండాలా? మాట్లాడదాన్ని మాట్లాడించినాడు కన్నా సిగ్గుండాలా? సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు మీరు. ఈ అసలు సిగ్గు అనేదే ఏ రోజు తెలియదు, అతనికి తెలియదు, మాట్లాడే వాళ్ళకి తెలియదు, నీకు అసలు తెలియదు.
బెంగళూరులో రేవ్ పార్టీ అనే దాని మీద ఏదో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కారు మీద జెరాక్స్ స్టిక్కర్ ఉండిందని చెప్పేసి, అదేవిధంగా పాస్పోర్ట్ ఉండిందని చెప్పేసి ఏదో అనవసరమైన మాటలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయా సోమిరెడ్డి గారు, మా మంత్రి గారికి రేవు పార్టీలకు పోయే అలవాటు కానీ ఇంకొక పార్టీకి పోయే అలవాట్లు కానీ ఏం లేవయా. తమకున్న అలవాట్లే పక్కన వాళ్ళకు ఉంటాయనుకోవడం తప్పు. అది ఖచ్చితంగా ఒక మాట మాట్లాడే ముందు 100 మాటలు మన మీద పడతాయనే ఆలోచనలో తెలుసుకొని మాట్లాడవయా. నీ సీనియారిటీ ఇలాంటి వాటికి పనికొచ్చింది తప్ప ఈ ప్రాంతానికి అభివృద్ధి కానీ ఇంకో దానికి కానీ పనికిరాలేదు. ఇంకా కూడా నువ్వు తెలుసుకునే పరిస్థితుల్లో లేవని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గురించి, వ్యవసాయం గురించి మాట్లాడాడు ఆయన ఈరోజు. ఈ రాష్ట్రంలో ఎనలేని అభివృద్ధి జరిగిందన్నా, ఈ ప్రాంతం అభివృద్ధి జరిగిందన్నా అది ఓన్లీ కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాతనని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా పనిచేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా మాకు తెలిసినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడాను 24,000 పుట్టమిన దాఖలాలు ఎక్కడా లేవు.
13,000 మ్యాక్సిమం ఆయన అమ్మిన సోమిరెడ్డి గారు మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండరు. ఆ రోజు రైతులు ఆ రోడ్ల మీద పోసుకొని నానా కష్టాలు పడ్డారు. ఈరోజు ఎక్కడైతే ధాన్యం ఉన్నాయో బస్తా మీద డబ్బు పెట్టుకున్న చరిత్ర ఏదన్నా ఉందంటే ఓన్లీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి చరిత్ర అని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఎక్కడో పార్టీ జరిగిందంటే మనం ఏడ గీరుకోవడం ఎందుకయ్యా, ఆడేడో జరిగింది, మంత్రి గారు స్పందించారు, దాని మీద విచారణ చేయించమన్నాడు. ఆ స్టిక్కర్ విషయం మీద కానీ ఆ కారుకి సంబంధించి కానీ మా మంత్రి గారికి జాగువారు లేవు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు ఆయన ఎవరో మాట్లాడడం, ఏదో డైపర్ అంట. డైపర్లు ఎవరికి కావాలా? చిన్న బాడీ ఉన్న వాళ్ళకి కావాలా, లేకపోతే అనవసరంగా ప్రతిసారి మోషన్కి వెళ్ళే వాళ్ళకి కావాలా? మా మంత్రికి ఎందుకు డైపర్లా? అందరూ ఆడ కూర్చున్న వాళ్ళందరూ డైపర్లు రెడీ చేయించుకోండి. రేపు 4వ తేదీ, ఏదో రేపు 4వ తేదీ మేము గెలిచేస్తామని చెప్పి, మేము ఏదో ఉద్ధరించేస్తామని చెప్పేసి ఏంది నువ్వు గెలిచేదా? ఆ గెలుపు అనేది ఎప్పుడో పోయింది. ఓటమికి అలవాటు పడ్డ సోమిరెడ్డికి గెలుపు అనేది లేదు. దాని గురించి మాట్లాడడం కూడా అనవసరం తెలియజేస్తూ, ఇంకొకసారి ఆ విధంగా మాట్లాడేదానికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.